ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం మెమోరియల్ ఏర్పాటు చేసే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. లాస్ట్ టైం మనం ఇక్కడ వీడియో షూట్ చేసినప్పుడు, అంటే ఇరవై తొమ్మిది నవంబర్న వీడియో షూట్ చేసినప్పుడు ఏంటంటే గ్రౌండ్ లెవెల్ వరకు ఈ పీసీసీ వేసి కంప్లీట్ చేశాను అనమాట. ప్రెసెంట్ ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది. చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ పిల్లర్స్ అన్ని కంప్లీట్ అయిపోవడంతో ఇప్పుడు ఏదైతే గ్రావెల్ వేసుకుని హైట్ అయితే పెంచుకుంటున్నారు. ముందుగా ఏంటంటే ఒక లెవెల్ వరకు దీన్ని ఎస్కావేషన్ చేసుకున్న తర్వాత గ్రౌండ్ లెవెల్ వరకు పీసీసీ పోసారు. దాని తర్వాత ఏంటంటే ఫూటింగ్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఫూటింగ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఫూటింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోవడంతో పైన పిల్లర్స్ కూడా కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ పిల్లర్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యడంతో ఇదంతా గ్రావెల్ తో అయితే ఫుల్ చేసేస్తారు. దానిపైన మిగతా నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. మెయిన్ విగ్రహం వచ్చే లొకేషన్ ఇదే అనమాట. దీని బ్యాక్ సైడ్ లో మెమోరియల్ అయితే వస్తుంది. ఈ విగ్రహానికి ఫ్రంట్ సైడ్ వైపు మనకి ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అయితే వస్తుంది. నేను ఈ వీడియోలో పొట్టి శ్రీరాములు గారి మెమోరియల్ కి సంబంధించిన ప్రెసెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ప్రెసెంట్ ఇప్పుడు ఎలా ఉందో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహానికి సంబంధించిన తయారీ పనులు అయితే జరుగుతున్నాయి. పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి సంబంధించిన పాదం కూడా ఎంత పెద్దదిగా ఉందో మీరు చూడొచ్చు. అలాగే ఒక పక్క విగ్రహం తయారీ పనులు జరుగుతున్నాయి. ఇంకో పక్క ఏంటంటే విగ్రహం ఏర్పాటు చేసే దగ్గర పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. లెఫ్ట్ సైడ్ మీరు వీడియోలో చూడొచ్చు, నవంబర్ ఇరవై తొమ్మిదిన షూట్ చేసినప్పుడు ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పీసీసీ పోసుకున్నారు. అలాగే ఇప్పుడు రీసెంట్గా అంటే డిసెంబర్ ఇరవైన షూట్ చేసినప్పుడు ఈ ఫూటింగ్లన్నీ రెడీ చేస్తారు. పిల్లర్స్ కూడా రెడీ చేసిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు గ్రావెల్ వేసుకుని దాని హైట్ని అయితే పెంచుకుంటున్నారు. లెఫ్ట్ సైడ్ వీడియోకి రైట్ సైడ్ వీడియోకి మీరు చూడండి, ఇరవై రోజుల్లోనే ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. పనులు అయితే చాలా స్పీడ్ అందుకున్నాయి, చాలా స్పీడ్గా పనులు అయితే జరుగుతున్నాయి. మెయిన్ విగ్రహం వచ్చేది ఇక్కడే అనమాట. దీని బ్యాక్ సైడ్లో ఒక ఆడిటోరియం అయితే వస్తుంది. ఇక్కడ ప్రజెంట్ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో మొత్తం పిల్లర్స్కి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు దాన్ని మొత్తం హైట్ లెవెల్ వరకు పెంచుకున్న తర్వాత ఇంకా మిగతా నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఇది మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంది ఈ ల్యాండ్. దీనికి ఫ్రంట్ సైడ్, విగ్రహానికి ఫ్రంట్ సైడ్లోనే మనకి ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అయితే వస్తుంది. పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ బర్త్ యానివర్సరీ కల్లా విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలన్న టార్గెట్తో పనులు స్పీడప్ చేశారు. మార్చి పదహారు రెండు వేల ఇరవై ఆరు కల్లా విగ్రహాన్ని ఇక్కడైతే ఏర్పాటు చేస్తారు.
ఇక్కడ మీరు చూడొచ్చు, పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పుడు అప్పుడే పనులు స్టార్ట్ అయ్యారు స్టార్ట్ చేశారనమాట. అంటే one month one month back మనం వీడియో షూట్ చేసాం. అప్పుడు ఎక్స్కవేషన్ పనులు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎక్స్కవేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, ఫూటింగ్లన్నీ కంప్లీట్ చేశారు, పిల్లర్స్ కూడా కంప్లీట్ చేశారు. ఇంకా గ్రావెల్ మొత్తం పోసుకుని దీన్నంతే మొత్తం లెవెల్ చేసుకుంటారు. ఇంకా పైన విగ్రహానికి సంబంధించిన ఇవన్నీ ని- నిర్మాణానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తారు. ఈ ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి ఫ్రంట్ సైడ్ మీకు ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అయితే కనిపిస్తుంది. అలాగే బ్యాక్ సైడ్లో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ఏంటంటే పెదపరిమి అలాగే తుళ్ళూరు వెళ్ళే రోడ్డు అనమాట. ఈ బ్యాక్ సైడ్లోనే ఒక ఆడిటోరియం కూడా నిర్మిస్తారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. దానికి గుర్తుగానే ఇప్పుడు యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అయితే మన అమరావతి రాజధాని ప్రాంతంలో అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ విగ్రహానికి స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అని నామకరణం కూడా చేశారు. ఈ ల్యాండ్ కూడా చూడండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎలా ఉందో. ఫ్రంట్ సైడ్ వైపే విగ్రహానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. బ్యాక్ సైడ్లో ఆడిటోరియం అవన్నీ వస్తాయన్నమాట. దీనికి ఎంట్రన్స్లోనే మనకి ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు కూడా వస్తుంది. ఈ విగ్రహానికి సంబంధించిన ఈ ఫూటింగ్స్ అన్ని కంప్లీట్ చేస్తారు. పిల్లర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి ప్రెసెంట్. ఇంకా దాదాపు మూడు నెలల్లో ఈ విగ్రహానికి సంబంధించి మొత్తం పనులైతే కంప్లీట్ అయిపోతాయి. విగ్రహం ఏర్పాట్లు కూడా ఏర్పాటు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఒక పక్క విగ్రహానికి సంబంధించిన తయారీ పనులు జరుగుతున్నాయి. అలాగే విగ్రహం ఏర్పాటు చేసే మెయిన్ ప్లేస్లో కూడా పనులు జరుగుతున్నాయి. ప్రెజెంట్ పనులు ఎంతవరకు వచ్చాయో కూడా మీరు చూడొచ్చు. లాస్ట్ టైం మనం వన్ మంత్ బ్యాకే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చాము. అప్పుడే పనులు స్టార్ట్ చేశారని చెప్పి. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ ఒకే రాష్ట్రం ఉండాలని చెప్పి యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణార్పణం అయితే చేశారు. దానికి గుర్తుగానే మన అమరావతి రాజధాని ప్రాంతంలో యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం మెమోరియల్ ఏర్పాటు అయితే చేస్తున్నారు. దాదాపు దీనికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ఇక్కడ మీరు చూడండి, కొన్ని పిల్ల పిల్లర్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి కూడా కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. ఆల్రెడీ ఇంకో పక్క ఏంటంటే సైడ్ వైపు గ్రావెల్ వేసుకుంటూ వస్తే వస్తున్నారు. దాని సైడ్ వైపు మొత్తం ఇదంతా గ్రావెల్తో మొత్తం లెవెల్ చేసేస్తారు. ఇంకా దీనిపైన మిగతా నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అవి కూడా మీరు చూడొచ్చు.
ఇక్కడ నుండి అటువైపు ఏంటంటే నెక్కల్లు అనే విలేజ్ అయితే ఉంటుంది. ఇటు బ్యాక్ సైడ్‌లో ఈ విగ్రహానికి బ్యాక్ సైడ్‌లో శాఖమూరు అనే విలేజ్ అయితే ఉంటుంది. ఇంకా రైట్ సైడ్ వైపు తుళ్ళూరు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే పెదపరిమి అనే విలేజ్ అయితే ఉంటుంది. ఒక పక్క Amaravati రాజధానిలోని E nine N fifteen road junction దగ్గరే విగ్రహానికి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. ఈ ప్రాంతం మొత్తం చూడండి ఎలా ఉందో ఇక్కడ. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఒక పక్క విగ్రహానికి సంబంధించిన పనులు జరుగుతున్న ఏరియా గాని, అలాగే ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు అంటే ఫ్రంట్ సైడ్ ఉన్న ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు అదంతా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.